ప్రభువైన యేసుక్రీస్తు పేరట మేలరకు శుభములు. ఈ ఉదయకాలము దేవుని వాక్యం చదువుకుందాము. సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. యెహోవాను ఘనపరచుడి. చదివిన వాక్యం ద్వారా రావలసిన దీవెన ప్రభు మెలరుకును దయచేయునుగాక. ఆమేన్. దేవుని వాక్యంలో యెహోవాను ఘనపరచుడి అంటున్నారు. యెహోవాను మనము ఎలా ఘనపరచగలుగుతాము? ఆయన చేసిన మేళ్ళన్నిటిని బట్టి, ఉపకారాల బట్టి మనము దేవుని ఘనపరచగలుగుతుంటాం. అన్ని విషయాల్లో దేవుని స్తుతించేవారిగాను మనము ఉంటూ ఉండాలి. అయితే ఆయన మాటలకు మొదట స్థానము మనం ఉంచుతున్నట్లయితే ఆయనే ఘనపరచినట్లు. ఎందుకంటే యెహోవాను ఘనపరచుడి కేవలం మాటలతో కాదు, ఆయన వాక్యానికి లోబడి జీవించినప్పుడు యెహోవాను మనం ఘనపరిచేవారిగా ఉంటాం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనములో వ్రాయబడుతున్న మాట, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలు గైకొందురు. ఆయన ప్రేమించేవారుగా ఉంటే ఆయన ఆజ్ఞను లోబడి ఉంటాం. అదే దేవుని ఘనపరచుట. కనుక ఈరోజు నీ జీవితంలో నువ్వు దేవుని ఘనపరచాలి అంటే మొదట ఆయన మాటకు లోబడి ఆయన స్తుతించు, ఆయన ఘనపరిచినట్లయితే దేవుడు నిన్ను బహుగా దీవిస్తుంటాడు. అలాగే అలాగే రెండవదిగా మనం చూసినట్లయితే మన విశ్వాసములో లేక మన నిర్ణయాల్లో కూడా మనం చేసే ప్రతి పనులలో మొదట ప్రాధాన్యత ఎవరికి ఇవ్వాలి? దేవునికి ఇవ్వాలి. ఏ పని చేసినా, ఏ తీర్మానం చేసుకున్నా ముందుగా దేవుని చిత్తాన్ని అడగాలి. అడిగినట్లయితే ఆయన నీకు మంచి ఆలోచన ఇస్తుంటాడు. ఆయన ఆలోచన బట్టి మనము ఏ పనికి వెళ్ళినా కానీ ఆ పనిలో విజయం ఉంటుంది. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఆరో వచనంలో, నీ ప్రవర్తన అంతటిని ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవను సరళము చేయును. నీ త్రోవ సరళము చేస్తుంటాడనమాట. అందుకనే మనము ఏదైనా మొదట ఏ పని చేయవలసి వచ్చినా కానీ దేవునికి మొదట ప్రాధాన్యత ఇవ్వాలి. అది ఉద్యోగమే కావచ్చు, లేకపోతే ఇతరత్ర వ్యాపారాలే కావచ్చు, ఏ విషయంలో అయినా కానీ అన్ని విషయాల్లో మొదటగా దేవునితో నీవు మాట్లాడాలి, ప్రార్థన చేసి ముందుకు వెళ్ళాలి. అప్పుడు నీవు దేవుడు చేసిన కార్యాలను ఆయన ఘనపరచగలుగుతుంటావు.
అందుకనే మరల మనం ఇంకా చూసినట్లయితే మన ఆశీర్వాదాలతో దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదాలు ఏమున్నాయి అని అంటే దావీదు కీర్తనలో ఓ చక్కని మాట వ్రాయబడుతుంటుంది. ఎందుకంటే దేవుడు అనేకమైన మేలు ఎలాగూ బ్రతికి ఉన్నామంటే అది దేవుని కృప, నడిపించబడుతున్నామనంటే అది దేవుని కృప. అందుకనే నూట మూడవ కీర్తనలో రెండవ చరణంలో నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారాలు దేనిని మరవకుము అన్నారు. కనుక ఈరోజు వాక్యాన్ని వింటున్న వారులారా, ఆయన చేసిన ఉపకారాలలో ఏది మర్చిపోవద్దు. బాలుడైన ప్రభు యొద్దకు వచ్చినప్పుడు గొల్లలు దేవుని స్తుతించారు, పరలోక పరుష దేవదూతలైన వారు దేవుని స్తుతించారు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జన్మ దినాల్లో మనం ఉన్నాము కనుక జ్ఞానుల వలె ఆయన స్తుతించి, గొల్లల వలె ఆయన స్తుతించి, ఇంకా పరలోక దేవదూతల వలె మనం స్తుతించినట్లయితే ఆయనకు ఎంతో ఇష్టము. అందుకనే ప్రభు చెప్తున్నారు, యెహోవాను ఘనపరచుడి అంటున్నారు. ఈరోజు ఆయన ఘనపరిచే వ్యక్తిగా ఉంటే మొదట ఆయన మాట విను. రెండవది ఏంటంటే ఏ నిర్ణయం తీసుకోవాల్సిన వచ్చినా కానీ నువ్వు దేవుని ప్రార్థన చేసి అడుగు. ఇంకా మూడవది ఏంటంటే ఆయన చేసిన ఉపకారాలు మర్చిపోకుండా ఆయన స్తుతించినట్లయితే నీ జీవితంలో ఆయన ఘనపరిచే వ్యక్తిగా ఉంటావు. కనుక దేవుని యొక్క వాక్యాన్ని విన్నవరలారా, ఈరోజు యెహోవాను ఘనపరచండి, దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. అటు దీవెన ప్రభు మెలరుకు దయచేయునుగాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, ఇన్న మాటలను ప్రతి వారి జీవితాల్లో ఆస్వాదించండి. ఈ దినం పనిపాట్లను అందరినీ కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం. ప్రయాణికులను, చేసుకుంటున్న పనులను, కాలేజీకి వెళ్తున్న వారిని, అలాగే వ్యాపారస్తులు, కూలి పనులు, అన్ని పనులపై కృపంచండి. యేసునామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దీవెన మెలరుకును తోడయుండు నడిపించునుగాక. ఆమేన్. మరణాత.
అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను.